బౌధన్ పట్టణంలోని జంగం గల్లీలో పురాణే మఠమాధ్వర్యంలో వీరశైవ జంగమ లింగాయత్ సౌజన్యంతో నిర్వహించనున్న శ్రీ క్షేత్ర కపిలధార మన్మధస్వామి పదహారవ పాదయాత్రకు సంబంధించిన కరపత్రాన్ని రాష్ట్ర వీరశైవ లింగాయత్ సమాజ్ ప్రతినిధి జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు దేశాయ్ చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ జరిగింది ఈ సందర్భంగా పట్టణ వీరశైవ జంగమ లింగాయత్ సమాజ అధ్యక్షుడు నరసింగప్ప లక్ష్మణ్ పటేల్ నిర్వాహకులు పురాణే అజయ్ కుమార్ పావుడయ్య రాజేందర్ సమాజ ప్రముఖులు శంకరప్ప ప్రభు అప్ప పురాణే దిలీప్ కుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా బీఆర్ దేశాయి మాట్లాడుతూ కార్తీక మాసంలో అక్టోబర్ ఇరవై మూడున ప్రారంభమయ్యే ఈ యాత్ర నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి నాటికి పదిహేను రోజుల పాటు సాగి ముగుస్తుందని ముగియనుంది భక్తుల భజనలతో కార్ కీర్తనలతో పాల్గొని మహారాష్ట్ర బీడ్ జిల్లా మంజార్లోని గ్రామంలోని జల పాతంలో పుణ్య స్నానం చేసి మన్మద స్వామి జిత్తా స్మారక దర్శనంతో యాత్ర ముగుస్తుంది కావున బోధన్లో ఈ ఇరవై మూడవ తేదీన ప్రారంభమై సుంకిని గ్రామం వరకు సాగే యాత్ర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి అని తెలిపారు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని పురాణే పౌడయ్య మఠం జంగంగల్లి బోధన్ వారు నిర్వహిస్తున్న పదహారవ పాదయాత్ర ఇది బోధన్ నుండి పట్టణం నుండి మొదలై ఈ పాదయాత్ర శ్రీక్షేత్రం క్షేత్రం కపిల్ధార మన్మస్వామి పుణ్యక్షేత్రం వరకు గ్రామాల గుండా సాలూరా హంస మందర్న ఆ విధంగా చాలా గ్రామాలతోని కలిసి ఒక్కొక్క గ్రామంలో కాలినడకలు నడిచే భక్తులు ఈ యొక్క యాత్రలో చేరుతూ ఉంటారు ప్రతి గ్రామంలో కూడా భక్తులు చాలా దైవభక్తితో ఇక్కడ పాదయాత్ర చేసే భక్తులకు వారు వెల్కమ్ చెప్పటము మరియు వారికి పలహారాలు కానివ్వండి పండ్లు కానివ్వండి భోజన వసతి కానివ్వండి టైం అనుసారంగా చేయటం జరుగుతూ ఉంది ఇది మా పురాణే పౌడయ మఠం యొక్క యొక్క నిర్వహిస్తున్న ఈ మఠంలో ఈ మన అజయ్ గారు చాలా కష్టపడి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం ఇది మామూలు విషయం కాదు వారికి వీరసేవ జంగమ మరియు లింగాయ సమాజ్ తరఫున వారికి కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తూ అదేవిధంగా వారి మఠం నుండి బయలుదేరి ఏదైతే శివాలయంకు పాదయాత్ర వస్తుంది అక్కడ పండ్ల పంపిణీ కూడా భక్తులకు జరుగుతూ ఉంది అక్కడి నుంచి నాగన్పల్లి మీదుగా సా సాలూరా మీదుగా ఖాజాపూర్ ఖాజాపూర్ మీదుగా హుస ఆ తర్వాత సుంకిని ఈ విధంగా ఈ యాత్ర కొనసాగుతుంది కాబట్టి అత్యధికంగా భక్తులు ఆ రోజున మొదలయ్యే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు రోజున పొద్దున తొమ్మిది గంటలకు పౌడా మఠం గారికి ఇచ్చేసి ఈ యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా భక్తులందరికీ నేను సమాజం తరఫున అందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను